సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల కేంద్రం ఎంపీడీవో కార్యాలయంలోని సమావేశ మందిరంలో మంగళవారం ఎంపీపీ తొంట యాదమ్మ కృష్ణ అధ్యక్షతన నిర్వహించిన సమావేశానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పాల్గొన్నారు. ఎంపీపీ అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ఆయా శాఖల అధికారులు తమ పరిధిలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను సభ్యులకు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ మాట్లాడుతూ గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి పనులుగా పూర్తి చేయాలని అధికారులకు ఆదేశించారు. గ్రామాల్లో కరెంటు కోతలు లేకుండా చూడాలని, వర్షాకాలం దృష్ట్యా గ్రామాల్లో వ్యాధులు ప్రబలించకుండా జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యశాఖ అధికారులకు సూచించారు. అదేవిధంగా గ్రామాల్లో తాగునీటి సమస్యలు తలెత్తకుండా చూడాలని అధికారులను ఆదేశించారు. విధుల నిర్వహణలో అధికారులు అంకితభావంతో పనిచేయాలని అన్నారు. అనంతరం ప్రజాప్రతినిధుల పదవి కాలం ముగిస్తుండడంతో వారిని ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తొంట యాదమ్మ కృష్ణ, ఎంపీడీవో లక్ష్మి, ఎంపీటీసీలు, కో ఆప్షన్ సభ్యులు మరియు అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళ ఫీజులు ఏమైనా బ్యాలెన్స్ ఉన్నప్పుడు వీళ్ళకి అడ్మిషన్ ఇవ్వరు సార్.
సార్, ఇంకోటి ఆర్ఫన్స్, సెమీ ఆర్ఫన్స్ స్కూల్లో జాయిన్ చేయడం.
అది పేరెంట్స్ లేని
పేరెంట్స్ లేని వాళ్ళు ఉంటున్నారు కొంతమంది.
అవి సంగారెడ్డిలో మండల్లో లేదు కదమ్మా.
లేదు.
లేదు, అదే.
చివరగా మన కోఆప్షన్ మెంబరు మహమ్మద్ గా కోరుచున్నాం. సార్, మా మండలంలోని ఎంపీటీసీలందరికీ ఐదు సంవత్సరాల
మా దాంట్లో లేదు.
వ్యవసాయ శాఖ, ఆర్టీసీ, గ్రామీణాభివృద్ధి శాఖ, గ్రామీణ త్రాగునీటి సరఫరా మరియు విద్యాశాఖ.
ప్రైమరీ ప్రైమరీ హై స్కూల్స్, అదే రకంగా జిల్లా పరిషత్ స్కూల్స్ ఎన్ని ఉన్నాయి అనేది మొత్తం ఇవ్వండి. తర్వాత ప్రైవేట్ స్కూల్స్ కూడా మండల్లో మొత్తం ఎన్ని ఉన్నాయి అవి కూడా లిస్ట్ ఇచ్చేసారు.
శంకర్
శంకర్ నాయక శంకర
శంకర్ నాయక్నే కానీ శంకర్ నాయక్ లేదు.
ఏదైతే జరుగుతుందో దాని వల్లనే డిస్టర్బ్ జరుగుతుంది. ఇన్కమింగ్ సప్లై అక్కడ నుంచి సబ్ స్టేషన్ సప్లై నుంచి ఇక్కడ వరకు మనకి ఇబ్బంది అనేది జరుగుతుంది. దాని వల్లనే త్రీ ఫేజ్ సప్లై కన్నా డిస్టర్బ్ జరుగుతుంది.
అయితే మొన్న ఏమైంది, ఇక్కడ నా దగ్గర నుండి నిజాంపూర్కి వచ్చే సబ్స్టేషన్కు ప్రతి చెట్టు కూడా కొంచెం ఇండస్ట్రీస్ ఉన్నాయి. అక్కడ ఒక కంపెనీలో ఏదో ప్రాబ్లం వచ్చి దానివల్ల మ్యాక్సిమం మనకి గ్రామాల ఎంపీటీసీలకు, అలాగే మన అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ మా యొక్క నమస్కారాలు.
ఏ ఏదైనా సరే.
నేను సదాశివపేట రూరల్ ఎలక్ట్రిసిటీ సదాశివపేట రూరల్ ఏఈ లేడు, ఇన్ఛార్జ్ ఏఈ సంతోష్ కుమార్. విద్యుత్ శాఖ విద్యుత్ శాఖ తరఫున ఏమైనా సమస్యలు ఉంటే తెలియజేస్తాను. అంటే ఇప్పుడు వర్షాకాలం సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం ఇంటరప్షన్స్ కూడా ఇవి.
నుంచి మొరం తీసి మొత్తం రోడ్లు వేసేస్తారు సార్. అది ఇంటిమేషన్ సార్ ఆరూరులో sir. Fifty nine survey number, fifty four survey number వాటిలో వితౌట్ పర్మిషన్ అంతా రోడ్లు వేసింది సార్. మీకు ఇంటిమేషన్ కూడా ఇచ్చినాం సార్. ఆగలేదు సార్. నాన్ అగ్రికల్చర్కి మార్చేటప్పుడు మీరు నక్షదారులు చూడరా సార్? నక్ష నక్షదారులు చూడకుండా పర్మిషన్ మీరు నాన్ అగ్రికల్చర్కి మారుస్తారా? అది ఎవరు పరిధి సార్ చూసేది?
అంటే ఎన్ఓసి అనేది.
ఐసిడిఎస్ ఇక్కడే ఉంది కదా. ఇందిరా క్రాంతి.